తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఒక సినిమాలో బాగా పాపులర్ డైలాగ్ అతిగా ఆశ‌ప‌డే మ‌గాడు అతిగా ఆవేశ‌ప‌డే ఆడ‌ది సుఖపడినట్టుగా చరిత్రలోనే లేదు
లాస్ట్ బట్ not least, అతిగా ఆశ‌ప‌డే మగవాడు అతిగా ఆవేశ‌ప‌డే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.
అనేది ప్రస్తుత ఏపీ రాజకీయంలో ఇప్పుడు రెండు క్యారెక్టర్లు ఇదే తరహాలో కనిపిస్తూ ఉన్నాయి. Pawan Kalyan, YS Sharmila వీరిద్దరిది ఇదే తీరు అని చెప్పక తప్పదు. Pawan Kalyan ఆశల గురించి వేరే చెప్పనక్కర్లేదు. తనను తాను సీఎంగా ప్రొజెక్ట్ చేసుకుంటాను అంటూ రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రకటించారు Pawan Kalyan.
రాయ్, అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలై.
రెండు వేల ఇరవై నాలుగు నాటికి Pawan Kalyan ఇప్పుడు ఎమ్మెల్యేగా నెగ్గితే చాలు అనే పరిస్థితికి వచ్చేశారు. ఇప్పటికీ Pawan Kalyan ఆశలకు అయితే హద్దే లేదు. ఏదో ఒకటి జరిగి తాను సీఎం కావాలనే పట్టుదలతో కనిపిస్తూ ఉంటారు. ఆయన వీర అభిమానుల ఆశలు కూడా ఇలానే ఉన్నాయి. ఇక Pawan Kalyan ది కేవలం ఆశే కాదు, ఆవేశం కూడా. ఆవేశంలో కూడా తానేం మాట్లాడతాడో కూడా పవన్ కు క్లారిటీ ఉండదు. ఇలా మాట్లాడే Pawan Kalyan చాలా వరకు పరువు పోగొట్టుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ సీఎం కాలేడు, తాను కానివ్వను అంటూ Pawan Kalyan ప్రకటించారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పనక్కర్లేదు. ఆ తర్వాత జగన్ నువ్వెవరు జగన్, నువ్వెవరు జగన్ అంటూ ఊగిపోయాడు.
ఏ జగన్, నువ్వెవడు జగన్, నేను ఎలా బతకాలో చెప్పడానికి.
అదే పనిగా మళ్ళీనేమో పాతాళానికి తొక్కేస్తానంటూ Pawan Kalyan సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆల్రెడీ రాజకీయ పరంగా చూసుకుంటే పవన్ కళ్యాణే పాతాళంలో ఉన్నాడు. సరిగ్గా జగన్ను పాతాళానికి తొక్కేస్తానంటూ పవన్ ప్రకటించిన తర్వాతే ఆయన పార్టీ ఈ ఎన్నికలలో కేవలం ఇరవై ఒక్క సీట్లకు పోటీ చేస్తుందని క్లారిటీ వచ్చింది. అలా పవన్ మరింతగా కూరుకుపోయాడు. ఓవరాల్ గా ఇప్పుడు పవన్ పరిస్థితి ఆశాలావు పీక సన్నం అన్నట్టుగా సాగుతూ ఉంది. ఇక కట్ చేస్తే రజనీకాంత్ డైలాగ్ లో రెండో సగానికి న్యాయం చేస్తుంది YS Sharmila. ఆమె ప్రసంగం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే.
పాదయాత్రను పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
ఇంకోసారి ఇంకోసారి.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
తెలంగాణలో ఎంతో పొడుగు పొడుగు డైలాగులు చెప్పింది, నోటికొచ్చినట్టు ఇష్టానుసారం మాట్లాడింది. కానీ చివరికి కామెడీ అయిపోయింది. పోటీ కూడా చేయకుండా నవ్వుల పాలైంది.
కేటీఆర్ అంటే కేటీఆర్ ఎవరమ్మా?
ఎవరు సార్ మీరు?
ఎవరు సార్ మీరు? నేనెవరో నీకు తెలీదు. మీరేం మాట్లాడుతున్నారు?
రామారావు, తారక రామారావు.
చిన్నదొర ఓ కేసీఆర్ గారి కొడుకా?
ఏ ఏందా తమాషా?
అక్కడ చాలదు అన్నట్టుగా షర్మిలక్క ఏపీలో తైతక్కలాడుతుంది. అడ్డదిడ్డంగా మాట్లాడితే తప్ప తనను ఎవరు పట్టించుకోరు అనే క్లారిటీ షర్మిలకు ఉన్నట్టుంది.
Welcome back. ప్రస్తుతం టిఆర్ టిఆర్ వైఎస్ఆర్ టిపి
నాకు అర్థం కాలేదు సార్.
మీరేమనుకోనంటే మేము మిమ్మల్ని ఒక్క ఒక్క సున్నితమైన ప్రశ్న అడుగుతానండి నేను.
ఓపెన్.
అడుగు అడుగు అడుగు.
మీ భార్య పుట్టినింటికి సంబంధించిన ఆవిడ లేకపోతే మెట్టినింటికి సంబంధించిన ఆవిడ?
అయన్నొద్దు, పాయింట్కి రా.
మీ భార్య అక్కడ ఆవిడ, మీ మీ ఆవిడ.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
అందుకే ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. తెగించినోడికి తెడ్డేలింగం అంటారు. ఇప్పుడు షర్మిలక్క పరిస్థితి కూడా అలానే ఉంది. ఆఖరికి తానేం మాట్లాడుతున్నాననే స్పృహను సైతం ఆమె మర్చినట్టుగా ఉందని ఆమె మాటలు విన్నోళ్ళకి అర్థమవుతుంది. ఈ అతి ఆవేశమే షర్మిలను నవ్వుల పాలయ్యేలా చేస్తుంది. తెలంగాణలో ఆమె చేసిన రాజకీయం కూడా ఇలాంటిదే. అయినా ఆమె పాఠాలు నెరవలేదు. మరింతగా ఎటు పడితే అటు, ఏది పడితే అది మాట్లాడుతుంది. ఇక ఎన్నికల వేళ అతి ఆవేశం, అత్యాశలతో Pawan Kalyan, షర్మిల తమ ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారు. రాజకీయాలలో ఏమాత్రం వ్యవహరించని రీతిలో వీరు మాట్లాడుతున్నారు. ఇక ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఎవరు గెలుస్తారు అనేది మరికొన్ని రోజుల్లో తెలియనుంది. ఇక షర్మిల చేసే ప్రసంగాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.